Welcome to మా తులసి పూజ హోమ్ వ్లాగ్స్. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఈరోజు రెసిపీ ఏంటంటే గోంగూరతో చికెన్ కర్రీని ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. ఎప్పుడు ఒకేలా చికెన్ కర్రీని చేసుకుంటే బోర్ కొట్టేస్తుంది కదండి. అప్పుడప్పుడు ఇలా కొత్తగా ట్రై చేసి తినాలి. టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటుందండి. ఇంత సింపుల్గా చేసుకున్న గోంగూర చికెన్ ఇంత టేస్టీగా ఉంటుందని నేను కూడా చేసుకొని తినేంత వరకు కూడా తెలియదండి. అంత టేస్టీగా ఉంటుంది. ఇక ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకైతే వెళ్ళిపోదాం. ముందుగా అయితే చికెన్ కర్రీని చేసుకోవడానికి ఒక చిన్న మిక్సీ జార్ తీసుకొని అందులోకి పావు కప్పు సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఎండు కొబ్బరి ముక్కలు, 2 ఇంచుల అల్లం ముక్కలు, ఒక 5-6 వెల్లుల్లి రెబ్బల్ని వేసుకోండి. ఒక అర టీ స్పూన్ మిరియాలని వేసుకోండి. తర్వాత గుప్పడి వరకు కొత్తిమీరని వేసుకొని ఇదంతా కూడా మెత్తని పొడిలాగా చేసుకొని ఈ పొడినంతా కూడా కాసేపు పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని అందులోకి 3-4 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకొని ఆయిల్ కొద్దిగా వేడైన తర్వాత 2 లవంగాలు, కొద్దిగా దాల్చిన చెక్క, కప్పు ఉల్లిపాయ ముక్కలు, కొద్దిగా కరివేపాకుని వేసి వేయించండి. ఉల్లిపాయ ముక్కల్ని వేయించేటప్పుడే 2-3 పచ్చిమిర్చిని ఇలా కట్ చేసుకొని ఘాట్లు పెట్టుకున్న వేసుకొని ఇదంతా కూడా వేయించుకోవాలి. ఇలా వేయించుకున్నాక 2 కట్టల వరకు గోంగూరని తీసుకున్నానండి. నీట్గా వలుచుకొని వాష్ చేసుకొని తీసుకున్నాను. ఇలా వాష్ చేసుకున్న గోంగూరనంతా వేసుకోండి. మీరు కావాలంటే కొద్దిగా ఆయిల్లో వేయించుకొని మిక్సీలో మెత్తగా పేస్ట్ లాగా చేసుకొని అయినా వేసుకోవచ్చండి. నేనైతే కనుక ఇలా డైరెక్ట్గానే వేస్తున్నాను. ఇలా అయినా కూడా తొందరగానే మగ్గిపోతుంది. ఇదంతా ఆయిల్లో మగ్గించుకొని మూత పెట్టుకొని మెత్తగా అయ్యేంత వరకు మగ్గించుకోండి గోంగూరనంతాను. ఇలా వీడియోలో చూపించినట్టుగా ఇలా మగ్గించుకుంటే సరిపోతుంది. గోంగూరనంతా ఇలా మగ్గించుకున్నాక 1 కేజీ చికెన్ తీసుకున్నానండి. నీట్గా వాష్ చేసుకున్న ఈ చికెన్ ముక్కలన్నీ కూడా ఈ పోపులోకి వేసుకోవాలి. ఇలా వేసుకున్నాక రుచి తగినట్టుగా ఉప్పు, 1 టీ స్పూన్ పసుపుని వేసుకొని బాగా మిక్స్ చేసుకోండి. చికెన్ ముక్కలన్నిటిని ఇలా మిక్స్ చేసుకొని మూత పెట్టుకొని చికెన్ ముక్కల్లో నుంచి కూడా వాటర్ అనేది రిలీజ్ అయ్యేంత వరకు మూత పెట్టుకొని ఉడికించుకోండి. శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయము. ముఖము హస్తరేఖములు చూసి జ్యోతిష్యం చెప్పబడును. ఎటువంటి సమస్యలైనా ఫోన్ ఆన్లైన్ ద్వారా చెప్పబడును. వ్యాపారం, చదువు, ఉద్యోగం, సంతానం, విదేశీ ప్రయాణం, ప్రమోషను, రాజకీయము, కోర్టు కేసులు, ప్రేమ, భార్యాభర్తల సమస్యలు, కుటుంబ ఆరోగ్య సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం ప్రత్యేకం. ఎటువంటి సమస్యలైనా గురువు గారు ముఖం చూసి జ్యోతిష్యం చెప్పబడును. గురువు గారు కృష్ణరాజు గారు. సెల్ నెంబర్ 9677679994. నమ్మకంతో కాల్ చేయండి, తప్పకుండా పరిష్కారం దొరుకుతుంది. ఇలాగా చికెన్ ముక్కల్లో నుంచి వాటర్ అంతా రిలీజ్ అవ్వాలి. చికెన్ ముక్కలు అనేది ఒక 50% ఉడకాలి. ఇలా ఉడికించుకుంటే సరిపోతుందండి. ఇలా ఉడికించుకున్నాక మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న పొడి ఉంది కదా, ఆ పొడినంతా వేసుకోవాలి. ఒక 2 సన్నగా కట్ చేసి పెట్టుకున్న టమోటా ముక్కల్ని వేసుకోండి. తర్వాత మీరు తినే కారాన్ని బట్టి కారం అనేది వేసుకోండి. నేనైతే 1.5 టేబుల్ స్పూన్ల వరకు కారం వేసుకుంటున్నాను. 1 టీ స్పూన్ వరకు ధనియాల పొడి వేసుకుంటున్నాను. ఇంకా మీకు ఈ చికెన్ కర్రీలో కావాలంటే గరం మసాలాను లేదంటే చికెన్ మసాలా పొడి కూడా యాడ్ చేసుకోవచ్చండి. నేనైతే ఏమీ యాడ్ చేయలేదు, ఇలా సింపుల్గానే చేసుకుంటున్నాను. ఇదంతా బాగా మిక్స్ చేసుకొని తగినన్ని నీళ్లు పోసుకోండి. అంటే చికెన్ కర్రీకి గ్రేవీ ఎంత కావాలనుకుంటున్నారో అంత నీళ్ళు అనేది వేసుకుంటే సరిపోతుంది.
నేనైతే ఒక గ్లాస్ వరకు నీళ్లు పోసుకొని ఇదంతా కలిసేట్టుగా బాగా కలుపుకొని మూత పెట్టుకొని మెత్తగా అయ్యేంత వరకు ఉడికించండి. మెత్తగా ఉడికించుకున్న గోంగూర చికెన్ కర్రీలోకి చివరిగా కొద్దిగా కొత్తిమీర వేసుకొని కలుపుకుంటే చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. ఒకసారి ఈ మెథడ్లో ట్రై చేయండి. ఇలా చేసుకొని చపాతీలో కానీ రైస్లో కానీ ఎందులోకైనా సూపర్గా ఉంటుంది. అయితే మీకు నచ్చిందా? నచ్చింది అనుకోండి, మీ ఇంట్లో చేసుకొని ఎలా వచ్చిందనేది మాకు కమెంట్ చేయండి. కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తూ ఉంటే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక న్యూ రెసిపీతో మళ్ళీ మీ ముందు ఉంటాను. Thanks for watching.